నంద్యాల జిల్లాలో అధికారులు అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ రాజకుమారి తెలిపారు. నంద్యాల కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు రెవెన్యూ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రెవెన్యూ అధికారులు అవినీతికి ఆస్కారం లేకుండా చిత్తశుద్ధితో పనిచేయాలని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు మ్యూటేషన్, భూ ఆక్రమణకు సంబంధించిన అనేక ఫిర్యాదులు వస్తున్నాయని పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా 32,000 ఎకరాల అసైన్డ్ భూములను, మరో 32,000 ఎకరాల ఇనాం భూములను విధి విధానాలు పాటించకుండా డీ పట్టాలు ఇచ్చారని, వీఆర్ఓ, పంచాయతీ సెక్రటరీలు పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చినట్లయితే చర్యలు తప్పవని హెచ్చరించారు. కర్నూలు జిల్లా కేంద్రం నుండి భూ రికార్డులు తెప్పించుకోవాలని ఆదేశించారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.